Hello, welcome to Mithin's Creations. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చి తోటకూర వెజ్ మంచూరియన్ బాల్స్. ఆకుకూరల్ని ఎక్కువగా తినటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఈ విషయం మీకు తెలుసు, అందుకనే తోటకూరతో వెజ్ మంచూరియన్ బాల్స్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక కట్ట తోటకూరను తీసుకున్నాను. తోటకూరని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు వేడి నీళ్ళలో ఉడికించుకుంటున్నాను. తోటకూర మొత్తం బాగా ఉడికాక దీన్ని నేను ఆరబెట్టుకోవడం కోసం ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. తోటకూర పూర్తిగా ఆరిపోయిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలి. తోటకూర పూర్తిగా చల్లారాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. తోటకూర మొత్తం మెత్తని పేస్ట్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోకి నేను హాఫ్ కప్ శనగపిండి వేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అయినా మీకు బాల్స్ లాగా రాకపోతే కనుక two tablespoon cornflour add చేసుకొని బాగా గట్టిని బాల్స్ లాగా చేసుకోండి. ఆకుకూరని తినటం ఇష్టం లేని వాళ్ళు, అలాగే పిల్లలకి ఈజీగా ఆకుకూరలు అలవాటు చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి పెట్టండి. వాళ్ళు ఆకుకూర అన్న విషయం మర్చిపోయి బాగా తింటారు ఇష్టంగా. నేను కూడా ఆకుకూరలు అస్సలు తినను, కానీ ఈ రెసిపీ ట్రై చేశాక నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఈ బాల్స్ నేను రెండు నిమిషాల పాటు వేడి నీళ్ళలో ఉడికిస్తున్నాను. తరువాత చల్లారాక స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాక ఈ బాల్స్ని రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనం కర్రీలో తిన్నప్పుడు క్రిస్పీగా ఉంటాయి. అలాగే కర్రీలో ఈ బాల్స్ అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇలాంటి కర్రీస్ ట్రై చేయటం వల్ల పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది. వాళ్ళు అడిగిన రెసిపీస్ చేసి వాళ్ళని సాటిస్ఫై చేసినట్టు ఉంటుంది. తోటకూరతో లివర్ ఫ్రై కర్రీ చేస్తారు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? బాల్స్ బాగా వేగాయి కదా, వీటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు వేసి బాగా వేగాక దీంట్లోకి ఒక కప్పు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్తో పాటు అల్లం పేస్ట్ వేసి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను అరకప్పు పెరుగులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఉల్లిపాయలు బాగా మగ్గేలాగా చూసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాయి కదా, దీంట్లోకి నేను కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బాల్స్ని వేసి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న పెరుగును కూడా ఇందులో వేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కూరలో ఆయిల్ మొత్తం పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలో సర్వ్ చేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, subscribe my channel. Thank you all.